Hello everyone, this is one more video. ఇది లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇది మా అత్తయ్య గారు బ్లౌజ్ అండి. ఒకటైతే స్టిచ్ అయ్యి ఇది బాగుంటే నెక్స్ట్ బ్లౌజెస్ అయితే ఇస్తాను స్టిచ్ చేయని చెప్పి నాకైతే ఇచ్చారు. ఈ ఫుల్ వీడియో అయితే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి, చూడండి. ఈ వీడియోలో అయితే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియో అయితే చూడండి, కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే కింద కమెంట్ చేయండి. Thank you for watching.